హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడు టైం మార్నింగ్ 6 అయింది. ఇంకా లేచిన వెంటనే బ్రష్ చేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. వంట చేస్తున్నాను ఇప్పుడు పిల్లలకి లంచ్ కోసమని. టిఫిన్ ఏమో ఇడ్లీ పెడుతున్నాను. అయితే ఈరోజు వంకాయ టమాటా కర్రీ వండుతున్నాను. పిల్లల స్కూల్లో ఏంటంటే 1 వీక్కి మెనూ చెప్పేస్తారు, ఏ రోజు ఏ కర్రీ పెట్టాలి అని. ఈరోజు అయితే ఆకుకూరలు పెట్టాలి. కానీ నిన్న మార్కెట్కి వెళ్తే మొత్తం గోంగూర తప్ప అసలు పాలకూర కానీ ఇంకా ఏ కూరలు లేవు, ఆకుకూరలు. ఇంకా గోంగూర ఎందుకులే అలా అని చెప్పి తీసుకోలేదు. ఇంకా ఈరోజు వంకాయ ఉంటే వంకాయ టమాటా వండుతున్నాను. ఈరోజు మార్నింగ్ టు నైట్ వరకు నేను ఏమేమి చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫుల్ డే vlog అయితే ప్లాన్ చేస్తున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you.
Tiffin lunch రెండు ప్రిపేర్ చేసేసాను. ఇంకా అప్పుడు వీడియో ఏమీ షూట్ చేయలేదు నేను, టైం అయిపోతుందని. అలాగే ఇప్పుడు snacks బాదము ఒక బనానా పెట్టాను. ఇప్పుడు లంచ్ బాక్సెస్ అన్నీ సర్దేశాను. పిల్లలు రెడీ చేసి నేను పిల్లలు అయితే టిఫిన్ తినిపించేసి ఇప్పుడైతే ఆటో దగ్గరకు తీసుకొని వచ్చాను. ఇంటి దగ్గర నుంచి కొద్ది దూరం నడుచుకొని వచ్చి అక్కడ ఆటో అయితే ఎక్కిస్తున్నాను. ఇప్పుడు ఆటో అయితే వచ్చేసింది. మా దేవాంశ్ రోజు ఏడ్చుకుంటూనే వెళ్తున్నాడు పాపం స్కూల్కి. నేనైతే స్కూల్కి వెళ్ళట్లేదండి. మీకు చెప్పాను కదా స్కూల్లో జాయిన్ అయ్యానని. ఇంకా 1 మంత్ చేసి ఆగిపోయాను. ఎందుకంటే రోజు నడుచుకొని వెళ్తున్నాం కదా, పిల్లలు చాలా టైర్డ్ అయిపోతున్నారు. సో అందుకోసమని నేను మానేసి పిల్లలకైతే ఆటో పెట్టి ఆటోలో పంపిస్తున్నాను. స్కూల్ ఆటోనే. మార్నింగ్ ఈవినింగు ఆటోలో వెళ్ళి వస్తున్నారు పిల్లలు. ఇంకా నేనైతే ఇంటి దగ్గరే ఉంటున్నాను. ఇప్పుడు వంట అంతా కంప్లీట్ అయ్యేసరికి కిచెన్ పరిస్థితి ఇదనమాట. కిచెను అలాగే ఫ్లోరు కూడా చాలా అసలు ఎంత చెత్త ఉందో, ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. ఇంకా వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి ఈ క్లీనింగ్కే చాలా టైం అయిపోతుంది. ఇంకా టిఫిన్ కూడా చేయలేదు నేను. టైము 8:30 అయ్యింది. ఇప్పుడైతే అన్నీ ఎక్కడపక్కడ సర్దేసి తోమాల్సినవన్నీ గిన్నెలన్నీ బయటను పెట్టేసి ఇప్పుడైతే కిచెన్ మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. మొత్తం క్లీన్ చేసేసరికి టైం అయితే 9 అయ్యింది. ఇదిగోండి, ఇంత నీట్గా క్లీన్ చేసుకుంటే కానీ తర్వాత కిచెన్లోకి రావాలనిపించదు. ఇలా నీట్గా ఉంటేనే కిచెన్లోకి వస్తే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో అందుకే ఫస్ట్ అయితే ఈ పని కంప్లీట్ చేసేస్తాను. ఇది అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత టిఫిన్ చేశాక తులసమ్మని వేసుకుంటున్నాను. నిన్న వ్లాగ్లో మీకు చెప్పాను కదా, వెళ్ళి తులసి కోట అలాగే తులసమ్మని తెచ్చుకున్నాను కదా. మా పిన్నితో తులసమ్మని అయితే తులసి కోటలో వేయించేసుకున్నాను. తర్వాత కొరియర్ వచ్చింది. ఇవి పిల్లల కోసమని సోపు తయారు చేస్తాను కదా నేను, ఆ సోప్ బార్ వచ్చింది. అది తీసుకున్న తర్వాత రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి రేషన్ తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇందాకే బయట పడేసాను కదా గిన్నెలన్నీ, అవన్నీ అలానే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా టిఫిన్ చేసిన తర్వాత నేను గిన్నెలన్నీ క్లీన్ చేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ రైస్ ప్రిపేర్ చేయాలి. మార్నింగ్ వాళ్ళు లంచ్ అంటే లంచ్కి సరిపడా మాత్రమే వండుతానన్నమాట. ఇప్పుడు మళ్ళీ మా అందరి కోసము అంటే అత్తయ్య మావయ్య నా కోసము మళ్ళీ రైస్ అయితే పెట్టాను కడిగేసి. ఇప్పుడైతే కిచెన్ చాలా నీట్గా ఉంది. చాలా అంటే మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది కిచెన్ అలాగని ఉంటే. లేదంటే మాత్రం అసలు కిచెన్లో కూడా రావాలనిపించదు, ఎవరికైనా అంతే కదా. సో ఇప్పుడైతే మంచినీళ్ళు పడుతున్నాను మోటార్ ఆన్ చేసి. రాగి బిందెలో వాటరు పిల్లల కోసం అన్నమాట. ఇవి పిల్లలకి ఈ వాటరే పడతాను, వర్షాలు కానీ పడితే వేడి నీళ్ళు పడతాను. ఇప్పుడైతే రేపటి టిఫిన్ కోసం మినప్పప్పు అయితే నానబెడుతున్నాను. ఇది ఇంట్లో చేసిన పప్పే వాడతామండి చాలా ఎక్కువ. ఎప్పుడో కానీ బయట మినప్పప్పు కొని అది పిల్లలకి టిఫిన్ అయితే పెట్టము. ఇంకా ఇంట్లో లేదు అన్నప్పుడే బయటది కొనేస్తాము. మ్యాక్సిమం ఇంట్లో తొక్కుపప్పే వాడతాము. ఇప్పుడు అది కడిగేసి 2-3 సార్లు కడిగేసి పక్కనే వాటర్ వేసి నానబెట్టిన తర్వాత అన్నం కూడా ఉడికిపోయింది, అది కూడా వార్చేసాను. తర్వాత ఇంకా బట్టలు చాలా ఎక్కువ ఉన్నాయి నావి పిల్లలవి, ఇంకా అవి కూడా ఉతికేసాను అన్నమాట మొత్తం అన్నీ. ఇప్పుడు అంతా ఉతికేసి ఆరబెట్టేసరికి టైం 1 అయ్యింది. ఆకలి అయితే చాలా ఎక్కువ వేసేస్తుంది. ఇప్పుడైతే నర్సీపట్నం కూడా వెళ్ళాలి, లంచ్ చేసేసి government హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. చూసారా ఎన్ని బట్టలు ఉతికానో. ఎండ అయితే ఎక్కువగా లేదులేండి, తక్కువే కాస్తుందండి ఈరోజు, అందుకే ఫాస్ట్గా ఉతికేసాను, అంత ఎక్కువ శ్రమ అనిపించలేదు. ఇప్పుడైతే ఇంక లంచ్ చేసేసి మా అత్తయ్య నేను కలిపి నర్సీపట్నం అయితే వచ్చాము government హాస్పిటల్కి. ఎందుకు అంటే మా బావకి హెల్త్ బాగాలేదు, స్టమక్ పెయిన్ అని చెప్పి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఎందుకు ఏంటి అనేది చెప్తాను, కాకపోతే పర్సన్ అయితే చూపించట్లేదు. కానీ నేను హాస్పిటల్లోకి వచ్చేసరికి ఇదిగోండి ఈ వాటర్ బాటిల్స్ చూశాను, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను కూడా ఇలాంటివి ఎక్కువగా పెయింటింగ్ అది వేస్తూ ఉంటాను కదా. సో మనకు నచ్చిన పని వేరొకరు చేసింది చూస్తే మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఈ హాస్పిటల్లో ప్రతి ఫ్లోర్లోనూ ఇలా 2 లీటర్స్ బాటిల్స్, అలాగే చిన్న బాటిల్స్ ఉంటాయి కదా వాటర్ బాటిల్స్, వాటన్నిటిలో కూడా వాటికి పెయింట్ వేసి మట్టి వేసి ఇలా మనీ ప్లాంట్ వేశారు. ఇదిగోండి ఇలా చిన్న బాటిల్స్ అయితే ఇలా డెకరేషన్ చేశారు, చాలా బాగుంది. ప్రతి ఫ్లోర్లోనూ ఉన్నాయి ఇలాగా. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఈవినింగ్ 4 వరకు హాస్పిటల్లో ఉన్నాము. ఆ తర్వాత బయటకు వచ్చాక ఇంట్లో కావాల్సిన సరుకులు, fruits, snacks అన్నీ కొని పట్టుకెళ్తున్నాం అనమాట. ఇంతకీ హాస్పిటల్లో ఎందుకు అడ్మిట్ చేశారు అనేది చెప్పలేదు కదా. డ్రింకింగ్ ఎక్కువ చేస్తాడండి, మందు ఎక్కువగా తాగడం వల్ల పేగు ఒరిసిపోయిందంట. దానివల్ల బాగా స్టమక్ పెయిన్ వచ్చేసింది. 3 డేస్ అవుతుంది హాస్పిటల్లో అడ్మిట్ చేసి. నాకు నిన్న ఈవినింగ్ తెలిసింది, అందుకని ఈరోజు వెళ్ళాను. మా అక్క, అక్క కొడుకు, మా బావే ఉంటున్నారు హాస్పిటల్లోని. సో వెళ్ళాను, వెళ్ళి చూసేసి వచ్చాను. ఆ డ్రింక్ చేయొద్దు అంటే మందు ఎక్కువగా తాగొద్దని చెప్తూనే ఉంటాము, ఎవరికైనా తాగొద్దని చెప్తాం కదా, కాకపోతే వినరు కదా, వాళ్ళకి అలవాటు అయిపోయి ఇంకా ఆ మందు లేకపోతే ఇంకా బ్రతకలేమన్నట్టు తాగుతారు.
ఎప్పుడో ఒకసారి తాగినా పర్లేదు, ఇంకా వీళ్ళు కంటిన్యూస్ తాగుతూనే ఉంటారనమాట. దానివల్ల ఏమైందంటే పేగులో ఏదో ఇన్ఫెక్షన్ వచ్చేసిందంట. ఇప్పుడు వాటర్ కూడా తాగలేని పరిస్థితి అయిపోయింది. డాక్టర్స్ అయితే అసలు వాటర్ కూడా ఇవ్వద్దు అంటున్నారు. ఆ పేగు మొత్తం ఆరిపోవాలంట. ఆరిపోయిన తర్వాత మెడిసిన్స్ ద్వారా తగ్గించి ఆ తర్వాత మెల్లిమెల్లిగా వాటరు, ఫుడ్డు అలవాటు చేస్తారంట. ఆ మందు ఎప్పుడో ఒకసారి తాగినా పర్లేదు, ఇంకా అలవాటు ఉంది కాబట్టి అలవాటు మానుకోలేరు కాబట్టి. కాకపోతే వీళ్ళు కంటిన్యూస్ తాగుతూనే ఉండడం వల్ల ఇలా అయ్యిందనమాట. ఏం చేస్తాం ఇంక చెప్పలేము. వాళ్ళకు బాగోకపోతే ఇంట్లో ఉన్న వెనకాల ఉన్న వాళ్ళకి ఇబ్బంది, ఎంత ఇబ్బంది ఉంటుంది. ఒకవేళ ఆ పర్సన్స్ కానీ లేకపోతే ఆ ఫ్యామిలీ ఏమైపోతుంది చెప్పండి. అది కొంచెం కూడా ఆలోచించరు. వాళ్ళకి అలవాటు అయ్యిందని చెప్పి ఇంకా అదే పనిగా తాగుతూ ఉంటే ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది అనేది వాళ్ళకి అర్థం కాదు. ఇంకా మనం చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోరు. చెప్పి చెప్పి మనకి విసుగు రావాలి తప్ప. ఇప్పుడైనా మరి మారితే బాగుంటుంది. డాక్టర్స్ అయితే ఇంక తాగొద్దని చెప్పేశారంట, తాగితే ఇంకా బ్రతకవని చెప్పారంట. మరి ఇప్పటికైనా మారుతాడో లేదో చూడాలి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి తెచ్చిన సరుకులన్నీ మా పిల్లలు ఏమేమి తీసుకొచ్చామా అని చెప్పి చెక్ చేస్తున్నారనమాట. అంటే వాళ్ళకి కావాల్సినవి ఏమైనా దొరుకుతాయి కదా అందులోని, అందుకోసమని snacks అలాగే fruits తీసుకొచ్చానులేండి. అయినా సరే ఈ సరుకులు తెచ్చిన వాటిల్లో ఏమున్నాయా అని చెప్పి చెక్ చేస్తున్నారు. ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశానండి. సరుకులు తీసుకొస్తామని ముందే తెలుసు. మా అత్తయ్య ఏమో ఇదిగోండి ఈ చిన్న బ్యాగ్ పట్టుకుంది, ఈ గోను సంచి. అయితే చేతిలో బ్యాగ్ ఉంది కదా, ఇంకా ప్లాస్టిక్ కవర్స్ తీసుకోవడం మానేస్తాం కదా అలా అని చెప్పి నేను ఏ బ్యాగు పట్టుకోవడం మానేశాను. ఇలా ఎక్కువ సరుకులు తీసుకుంటున్నామంటే కంపల్సరీ నేను చేతి బ్యాగు పట్టుకొని వెళ్తానన్నమాట. అయితే అత్తయ్య పట్టుకున్నారు కదా అనుకొని నేను ఏం తీసుకోలేదు. అక్కడ తీరా వెళ్ళి చూస్తే సామాన్లు ఎక్కువ కొనేసాము. ఆ బ్యాగ్ ఏమో చిన్న బ్యాగ్ పట్టుకొని వచ్చారు, అది ఎక్కడా సరిపోలేదు. అనవసరంగా అన్ని దిక్కల కవర్స్ తీసుకోవాల్సి వచ్చింది, ప్లాస్టిక్ కవర్సు. చాలా బాధ అనిపించింది. ఏంటో ఎంత మనము ప్లాస్టిక్ని వాడకుండా ప్లాస్టిక్ని నివారిద్దాము అనుకుంటే అస్సలు అవ్వట్లేదండి. ఆ షాప్ వాళ్ళు ఇస్తున్నారు, మనకి తప్పట్లేదు. ఇన్ని కవర్సా అనిపించింది నాకైతే. ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా అసలు అవ్వట్లేదు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దామన్నా సరే. ఇంకా మొత్తం పట్టుకొని రావాల్సి వచ్చింది. ఇప్పుడైతే కొంచెం అది ఏదో మొక్క పేరు నాకు తెలీదు, అత్తయ్య తెచ్చి వేస్తే అది బాగుంది కదా అందంగా అలా అని చెప్పి ఇంకొక కుండీలోకి అయితే మార్చాను. ఆ తర్వాత కొంచెము ఇంట్లో కూరగాయలు అది కట్ చేస్తారు కదా, అవి కొంచెం వర్మి కంపోస్ట్ అవుతుంది అలా అని చెప్పి మట్టిలో వేసాను. తర్వాత ఒకవైపు గ్రైండర్లో రుబ్బు వేసాను పిండి, అది అవుతూ ఉంది. తర్వాత పిల్లలకు హోంవర్క్స్ చేపించేసాను. ఆ తర్వాత ఇంకా ఆ పిండి మొత్తం తీసేసి బాక్స్లో స్టోర్ చేసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఇప్పుడైతే పిల్లలకి మధ్యాహ్నము వంకాయ కర్రీ వండాను కదా ఉదయం వాళ్ళ లంచ్ కోసమని, అదే కర్రీ ఉంటే అది రసం పెట్టేసి రసం వేసేసాను. అలాగే వాళ్ళకి కోసం గొట్టాలు కూడా వేపాను అనమాట, అవి పెట్టాను. అయినా మా దేవాన్ష్కి అయితే ఇంకా మళ్ళీ పకోడీ కావాలన్నాడు, పల్లీల పకోడీ తీసుకున్నాను అనమాట. ఆ పల్లీల పకోడీ కావాలి నాకు, కర్రీ వద్దు అంటే ఆ కర్రీ తీసేసి ఆ పల్లీల పకోడీ వేసి పెట్టేశాను. పిల్లలకి తినిపించేసి నేను కూడా తినేసిన తర్వాత హోంవర్క్స్ అన్నీ అయిన తర్వాత మళ్ళీ కొంచెము రుబ్బులో నూక కలిపాను, నానబెట్టి ఉంచితే అది కలిపేసాను అనమాట. కలిపేసి ఇప్పుడు కిచెన్ మొత్తం మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెళ్ళి నేను పడుకుంటాను అనమాట. దానికి ముందు మళ్ళీ పిల్లలిద్దరినీ పడుకోబెట్టాలి. వాళ్ళు పడుకున్న తర్వాత అప్పుడు నేను పడుకుంటాను. ఇప్పుడు పెరుగు కోసం పాలు కూడా తోడుపెట్టాను. ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియో.